నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా వైసీపీ విచ్చలవిడిగా మద్యం అలాగే డబ్బు సరఫరా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే చాలా చోట్ల కూడా ఎన్నికల కమిషన్ దాన్ని పట్టుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. అయితే తాజాగా ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన విన్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా షాక్ అవుతున్న పరిస్థితి. స్వయంగా పోలీసులే ఈ అక్రమ డబ్బుని సరఫరా చేస్తున్నట్లయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఒక్కొక్క ఎమ్మెల్యేకి 20 కోట్ల చొప్పున ఇప్పటికే 175 నియోజకవర్గాలకు మనీ తరలిపోయిందని, అది పోలీసులే తరలించారని, అలాగే విద్యుత్ శాఖ కూడా దీనికి సపోర్ట్ చేసిందని, విద్యుత్ శాఖ కరెంట్ ఆపేసి మరీ ఈ డబ్బులు తరలించినట్లు వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఎంతగా మద్యం డబ్బు ఎన్నికల కమిషన్ పట్టుకుందో మనం కళ్ళారా చూసాం. అలాగే మొన్నటికి మొన్న ఈ డమ్మీ ఈవీఎంలు ఏవైతే ఉంటాయో ఆ డమ్మీ ఈవీఎంలను కూడా పోలీసులు పట్టుకున్న పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఏకంగా పోలీసులే, ఇప్పటికే పోలీస్ వ్యవస్థ గవర్నమెంట్కి ఎంత సపోర్ట్ చేస్తుందో చూసాము. ఇప్పుడు స్వయంగా పోలీసులే డబ్బుని ఎమ్మెల్యేలకి డిస్ట్రిబ్యూట్ చేసేసారు. ఒక్కొక్క ఎమ్మెల్యేకి 20 కోట్ల చొప్పున వెళ్ళిపోయింది. దీనికి విద్యుత్ శాఖ కూడా సపోర్ట్ చేసింది. సో నైట్ పూట కరెంట్లు ఆపేసి మరీ డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేశారు అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇది ఎంతవరకు నిజమంటారు? ఏం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ తను ఎన్నికల లబ్ధి కోసం ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీస్ వ్యవస్థని వాడుకుంటుందన్న విషయం మనకి కొత్తగా తెలవాల్సిన అవసరం ఏం లేదు. ఈ మధ్యకాలంలో ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారిని, విజయవాడ కమిషనర్ క్రాంతి రాణా టాటా ఆయన్ని, తర్వాత గుంటూరు ఐజీని కూడా ఇంతకుముందే సస్పెండ్ చేశారు. ఒక ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఎస్పీలను సస్పెండ్ చేశారు. మొదటి నుంచి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటుందన్న విషయం గమనించి అసాధారణంగా రెండోసారి కూడా ఆంధ్రప్రదేశ్ని విజిట్ చేసింది ఉన్నతాధికార బృందం.
అవును.
వచ్చి మళ్ళీ కూడా వార్నింగ్లు ఇచ్చారు. మొదటి నుంచి ఈ దొంగ ఓట్లు రాయటంలో కూడా పోలీసులు కూడా పాత్రధారులు అవటం అనేది కొంచెం కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఆశ్చర్యం కలిగించింది. ఇవేదన్నా సివిల్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ఇలాంటి వాళ్ళు హెల్ప్ చేయటం చూశారు, కానీ పోలీసులు కూడా గ్రూపులుగా ఏర్పాటు చేసుకున్న అధికారులు దీన్ని మానిటరింగ్ చేశారు. అది ప్రకాశం జిల్లాలో అది బయటపడింది.
అవును.
కొంతమంది పోలీసు అధికారులు కూడా సస్పెండ్ చేశారు. తర్వాత ఈ రాజకీయ హత్యలు చేయించడానికి కూడా పోలీసు వ్యవస్థను ఉపయోగించుకుంటున్నారు అనేది కేంద్ర ఎన్నికల సంఘం కూడా గుర్తించి వాళ్ళు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి చెప్పి ఎస్పీలను పిలిపించి వార్నింగ్లు ఇప్పించిన సంగతి కూడా మనం చూసాం. ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు, ప్రతిపక్షాలకు చెందిన వ్యక్తుల్ని ఇలాంటి హత్యా రాజకీయాలకు బలి చేస్తున్నారు, ఎందుకు మీరు అలర్ట్గా ఉండటం లేదనే విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు డబ్బులు పంపిణీకి సంబంధించి అంతకుముందు ముఖ్యమంత్రి బంగ్లాలోకి ఏదైనా తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళాలంటే ఏ వాహనం అయినా సరే ఒక చిన్న చీమ వెళ్ళాలన్నా కూడా చాలా పెద్ద ఫార్మాలిటీ ఉంటుంది.
అవును.
వైఎస్ఆర్సీపీ ప్రముఖ నాయకులు, సపోజ్ మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, అప్పట్లో ఆయన బాగా సన్నిహితుడు ముఖ్యమంత్రికి, ఆయన్ని కూడా చెక్ చేసి పంపించే పరిస్థితి ఉండేది. ఏ వెహికల్ కూడా వెళ్ళటానికి వీలు లేదు. అలాంటిది ఒక కంటైనర్ అపసవ్య దిశలో, అంటే ఎగ్జిట్ దోవలోనే వెళ్ళి మళ్ళీ ఎగ్జిట్ దోవలోనే వచ్చింది.
అవును.
అంటే స్కానర్ ఉంటుంది ఎంట్రీకి, ఆ ఎంట్రీలో స్కానర్ ముందు కనుక వెళ్తే మళ్ళీ దీనికి సంబంధించిన రహస్యాలు బయటపడతాయని రిస్క్ కదా.
అవును. అవును.
అది దాంట్లో ఏం వెళ్తుందో ఎవరికి తెలీదు. అయినా కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మీరు ఎగ్జిట్ దోవలోనే పంపించమని రివర్స్లో.
అవును. అవును.
అది ఎవ్వరికి పంపరు. అసలు పెట్టేదే స్కానర్స్ విఐపీల సెక్యూరిటీ కోసం, అందులో ఎవరున్నారు, ఏమున్నాయి, వెపన్స్ ఉన్నాయా, ఇంకేమన్నా ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయా అని.
అవును. అవును.
అలాంటిది మరి వాళ్ళు అపసవ్య దిశలో పంపారంటే ఎంత పైనుంచి వాళ్ళకి ఆదేశాలు ఉంటే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ దీని నుంచి డీవేట్ అవ్వరు, ప్రోటోకాల్ నుంచి.
అవును.
రేపు ఏదన్నా జరిగితే వాళ్ళు కాదు బాధ్యులు, వీళ్ళ ఉద్యోగాలు ఎగిరిపోతాయి, వీళ్ళ టాప్ ఆఫీసర్స్ కూడా ఎగిరిపోతాయి. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పు వాళ్ళు కూడా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మరి ఎంత టాప్ నుంచి ఆదేశాలు రాకపోతే అది ఒక డైరెక్షన్లో వెళ్ళి మరి అక్కడ అన్లోడ్ చేసిందో తెలీదు, లోడ్ చేసుకుందో తెలీదు, వెళ్ళొచ్చింది.
అవును.
ఇప్పుడు మీరు చెప్తున్న ఈ విషయాలు మరి పోలీసు వెహికల్స్ సేఫ్, ఎందుకంటే వాటిని ఇంకెవరు కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా జనరల్గా అబ్జర్వ్ ఆపలేరు.
చెక్ చేసే పని. అవును.
అదే పోలీస్ వెహికల్ అయినప్పుడు ఇంకా పోలీసులు ఎందుకు ఆపుతారు? కాబట్టి పోలీస్ వెహికల్స్ని ఉపయోగించుకోవటం అనేది చాలా సర్వసాధారణమైన విషయం. మరి కాబట్టి మీరు 175 నియోజకవర్గాల్లోనూ ఒక మినిమం ఫస్ట్ స్టేజ్గా ఒక 20 కోట్లు పంపారంటున్నారు.
అవును.
తర్వాత ఆ వెహికల్లో అక్కడ ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళే టైంకి అక్కడ కరెంట్ లేకుండా ఉండేటట్టుగా ముందే ఒక ఏర్పాటు చేసుకుని వాళ్ళు పోలీసులు వాళ్ళకి ఫోన్ చేస్తారన్నమాట ఎమ్మెల్యేకి, వచ్చేసాం ఫలానా చాటు ఉన్నామని.
అవును.
ఆ వెహికల్ ఎమ్మెల్యే ఇంట్లోకి వెళ్ళే టైంలో చీకట్లో వెళ్ళినప్పుడు పెద్ద అబ్జర్వేషన్ ఎవరు తీయలేరు.
అవును. అవును.
ఇవాళ రేపు సోషల్ మీడియా కూడా బాగా యాక్టివ్ అయింది.
అవును.
అది కూడా ఏదైనా లేట్ అవర్స్లో వెళ్ళేలాగా ప్లాన్ చేసి పంపిస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఏదైనా 2 o'clock 3 o'clock అట్లాంటప్పుడు మిడ్ నైట్ దాటిన తర్వాత ఎక్కడా జనసంచారం లేని టైంలో వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసి వస్తే చాలా పీస్ఫుల్గా జరిగిపోద్ది.
అవును. అవును.
అది మనకి ఈయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, Chandrababu నాయుడు గారు డబ్బులు ఉన్నాయి ఆయనకి ఎక్కువ, ఒక 4,000 ఇస్తాడని కూడా ఆయనే చెబుతాడు. ఈయన ఎంత ఇస్తాడో కూడా ఆయనే చెబుతాడు, ఎందుకంటే ఆయన ఆ పని మీద ఉన్నాడు కాబట్టి. ఇసుక ఇంత దోపిడీ జరిగి తర్వాత ఎక్కువ లిక్కర్ మీద బాగా సంపాదించాడు. ఆ డబ్బులన్నీ కూడా ఇవాళ ప్రజలకి, అంటే అంత వాడు ఏదో 2% 3% వాడితేనే చాలా ఎక్కువ, ఎందుకంటే లిక్కర్ మీద వచ్చిన డబ్బు చాలా ఎక్కువ. ఇప్పుడు ఈ ఫస్ట్ స్టేజ్లో దాదాపు ఒక 350 కోట్లు పంపించుంటాడు ఫస్ట్ స్టేజ్. కానీ ప్రతి నెలే ఒక 60,000 కోట్ల రూపాయలు బిజినెస్ వాళ్ళు అంటే ఒక సంవత్సరానికి 60,000 కోట్లు వస్తుంట లిక్కర్ మీద. ఇది కేంద్రం దగ్గర కూడా సమాచారం ఉంది. ఎట్లా అంటే ఈ బాగా లిక్కర్ మీద, శాండ్ మీద సంపాదించారు, మైన్స్ మీద, ఆ డబ్బే వాడుతున్నారని కేంద్రానికి సమాచారం ఉంది.
అవును.
అయితే పోలీస్ వెహికల్స్లో వెళ్ళే డబ్బుని సెంట్రల్ ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా పట్టుకునే అవకాశం తక్కువ.
అయితే ఇక్కడ ఒకటి సార్, ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్ అధికార పార్టీకి ఎవరైతే కొమ్ము కాస్తున్నారో వాళ్ళందరి మీద ఒక్కొక్కరి మీద వేటు వేస్తూ వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఇంత జరుగుతున్నా కూడా ఇప్పటికీ అధికారుల్లో మార్పు రాకపోవడం, దీనికి తోడు మళ్ళీ విద్యుత్ శాఖ కూడా ఎందుకు సపోర్ట్ చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇలా జరిగితే ఇందుకు పారదర్శకంగా
ఇప్పుడు విద్యుత్ శాఖ అనేది చాలా చిన్న శాఖమ్మా, వాళ్ళకి పెద్ద మానిటరీగా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. ఏదన్నా వీళ్ళు ఇలాంటప్పుడు ఏదో ఒక టిప్ ఇచ్చినట్టు ఇస్తారే తప్ప ఏదో పెద్ద అమౌంట్లు కూడా వాళ్ళకి రావు, వాళ్ళు ఆశించరు కూడా. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్స్ ఇలాంటి అంటే కొన్ని డిపార్ట్మెంట్స్కి ఒక ఇన్కమ్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళు చేయాలి, ఆపమంటే ఆపాలి, ఆన్ ఉంచాలంటే ఉంచాలి. మొన్న విజయవాడలో చూశాం కదా, సీఎం టూర్ అప్పుడు ఆపమన్నారు, ఆపారు.
అవును.
వాళ్ళకేం అవసరం? ఇప్పుడు సెక్యూరిటీ కన్సర్న్ ఎవరికి ఉండాలి? పోలీస్కి ఉండాలి.
అవును.
వాళ్ళకేముంది, పోలీసే ఆపమన్నారు కాబట్టి ఆపారు. ఇప్పుడు సెక్యూరిటీ స్క్రూటినీ జరిగినప్పుడు కదా తెలిసేది పోలీసులకి తప్పని.
అవును.
ఒక విఐపి వెళ్తున్నప్పుడు మేమే కరెంట్ ఆపిచ్చామని చెప్పినప్పుడు ఆయన కమిషనర్గా పనికొస్తాడా రాడా అని నిర్ణయించాల్సింది స్క్రూటినీ జరుగుతుంది. అసలు ఎక్స్పర్ట్స్ చూస్తారు ఈ సెక్యూరిటీ పాయింట్లో ఏమన్నా ల్యాప్సెస్ జరిగినాయా. ల్యాప్సెస్ జరిగినాయి అన్నప్పుడు మాకు అర్థమైనంత వరకు మేము 45 ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉన్నాము. ఎప్పుడైనా సరే విఐపికి కరెంటు పోగానే వెంటనే ఆ ప్లేస్ నుంచి అసలు మూవ్ అయిపోతారు, ఉంచరు, రిస్క్.
ఓకే.
అంటే నక్సలైట్ దాడి జరగవచ్చు, ఇంకేమన్నా జరగవచ్చు, ఏదైనా లైఫ్ రిస్క్ ఉంటుందండి. మరి అట్లాంటిది ఆయన్ని చీకట్లోనే తిప్పారంటే వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారనే కదా అర్థం.
అవును. అవును.
అది ఇది మామూలుగా పోలీస్ వెహికల్స్ వాడటం అనేది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అవతల ఆయన గురించే 4000 ఇస్తాడు ఆయన చెప్పిన దాంట్లో ఒకటైతే వాస్తవం ఉంది. ఎవరెన్ని డబ్బులు ఇచ్చినా ఇప్పుడు తీసుకున్నా కానీ ఒక మంచి వాళ్ళకి ఓటు వేయాలనే నిర్ణయం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చారు. ఎవరైతే గుడ్ గవర్నెన్స్ ఇస్తారో, మంచి పరిపాలన ఇస్తారో, ప్రజల పట్ల ఆదరణగా ఉంటారో, తర్వాత పిల్లలకు ఉపాధి కల్పిస్తారు, తర్వాత అన్ని ప్రాంతాలని అభివృద్ధిలో సహకరిస్తారు, అలాంటి వాళ్ళకే అయితే ఓటేస్తారు. ఈయన చెప్పినా చెప్పకపోయినా ప్రజలకు ఆ విజ్ఞత అయితే వచ్చేసింది.
Right.
ఒకసారి మోసపోయారు కానీ ప్రతిసారి అయితే మోసపోయారు.
Right. Thank you so much sir.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.